ఈ- ఈరో- ఈరోజు త్వరగా విడిపోయావే, బాగుంది. త్వ- అదే ఏదైనా మ్, తొమ్మిది పది అయ్యింది, అప్పుడే ఫ్లవర్ ఆకారం వచ్చేసింది.
విడుతున్నా, ఇంకా విడుతున్నా. ఇదే ఇదే
ఇదేంటి అదేనా?
మూడు. బ్రహ్మకమలం మా వాకిట్లో మూడు ఒకేసారి వికసిస్తున్నాయి.
ఒకే రోజు వచ్చాయి.
ఇప్పుడు తొమ్మిది పది నిమిషాలు అయింది, తొమ్మిది అయింది, వికసిస్తున్నాయి. మరొక పావు గంట అరగంటలో పూర్తి పుష్పం వికసిస్తుంది అనుకుంటున్నాం. ఇది చూడండి, ఇది పూర్తిగా ఇది ఎలా విడుతుంది. అదిగో అదిగో కదులుతుంది చూడండి, అదిగో విడుతుంది. ఓకే, ఇది చూడండి, నాకు నన్ను చూడు. ఇదిగో, ఇది కూడా, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి మా ఇంటి దగ్గర.